మీరు ఏమి చేయాలనుకుంటే అది చేసుకోండి చట్టపరంగా మీరు ఏం చేసుకోవాలనుకుంటే అది చేసుకోండి నేను చట్టపరంగా ఎదుర్కొని రెడీ ఉన్నాను కొంతమంది కొత్త మేధావులు బయలుదేరినారు వాళ్ళు ఏమంటారు అంటే మేము సామాన్య ప్రజలు సామాన్య ప్రజలు కాదు మీరు ఇంకా వైసీపీలోనే ఉన్నారు మీరు ఇంకా వైసీపీ సభ్యులే మీరు ఇంకా రాజీనామా చేయరు కాబట్టి సామాన్య ప్రజలని చెప్పడం మానుకోండి వాళ్ళు చెప్పేది ఏమంటే ప్రజలకు ఏమని పిలుపుతున్నారండి ఈ మేధావులు నూరాబాద్ పార్థసారథి హయాంలో ఏదైతే వైసీపీ నుంచి భూ కబ్జా వస్తున్నారో వాళ్ళు వ్యతిరేకిస్తున్నాడు భూ కబ్జాల్ని వ్యతిరేకిస్తున్నాడు నూర దానికి వ్యతిరేక గొంతెత్తున్నాడు భూ కబ్జా కారుల్ని జైలు పొప్పని నూరా గొంతు ఎత్తున్నాడు ఆదుల్లో ట్రాఫిక్ జామ్ తొలగాలని నూర గొంతెత్తుతున్నాడు కాబట్టి నూరాహ్మాద్ గొంతు నొక్కండి అని చెప్పి ఈ మేధావులు ప్రజలకి పిలుపునిస్తున్నారు మరి ఏ ఏ రకం మేధావులు నాకే దర్తపడదు వీళ్ళు ఎవరో కాదు ఒకరు మా తమ్ము క్లాస్మెట్ ఇంకొకరు మా ఫ్రెండ్ తమ్ముడు మాకు తమ్ముళ్ళు లేదు పార్థసారథి వచ్చిన దానికి మేము అన్నదమ్ములు కొట్టుకునే పరిస్థితి ఇంక ఇప్పుడు ఇది పార్థసారి రాజకీయం లాగా ఉంది వీళ్ళ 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 ఏదైతే ప్రెస్ మీట్లు ఇచ్చి చేస్తున్నారో వీళ్ళంతా ఒకటే పార్థసారిథి దగ్గర మార్కులు కొట్టేయాలా తర్వాత ఏదైనా సంపాదించుకోవాలని ఆశాయి వేరే ఏం లేదు చాలామంది ప్రెస్ మీట్ పెడుతున్నారు లేకుండా వాయిస్ చేస్తున్నారు మరో ఇంద్రనగర్లో చెప్తున్నాను జరిగింది మరి పార్థసారిథి గారికి ఎమ్మెల్యే గారికి ఒకటే మొక్క చెప్తున్నాం మేము దయచేసి ఆధుని ఇమేజ్ పాటు చేయకండి మీరు ఎక్కడో చిత్తూరు చేసేప్పుడు మేము గెలిపించుకున్నాము బ్రహ్మాండం ఏదైతే గెలిపిస్తున్నాము కానీ మీరేం చేస్తున్నారంటే అభివృద్ధి చేయకపోగా ఆధుని ఇమేజ్ను పాట చేసుకున్నారు ఎవరో మసీద్ ముందు లైన్లో ఒక మహిళ పండ్ల పంటే ఎవరన్నా రవడీజం చేస్తే నాకు చెప్పుకుంటున్నారు ఆదులు రవడీజం లేదు అనేది మీకు అందరికీ తెలుసు కానీ మీరు ఈ బాధ్యత రైతులు మాట్లాడటం వల్ల ఈ వీడియో వేరే జిల్లాలకి వేరే రాష్ట్రాలకు పోయినప్పుడు ఆదులు ఇంత గుండాగిరి ఉంది అని నెగిటివ్ ఇమేజ్ వస్తారు ఒకటి రెండవది నిన్న ఈ మధ్య ఆయన చెప్తున్నాడు నేను చావుకు భయపడినా అని చెప్ సార్ పార్థార్య గారు ఆదుగా నాకు రాజకీయాలు లేవు డెబ్బై ఐదేళ్ళ నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు పోయారు ఏ ఒక్క ఎమ్మెల్యే మీద కూడా ఎలాంటి దాడి జరగలేదు మీరు హాయిగా నిశ్చింతంగానండి మిమ్మల్ని మేము కాపాడుకుంటాం నాతో సమయం మిమ్మల్ని కాపాడుకుంటాము ఐదేళ్ళు పాటు బాగా పాటించండి ఇది మేము మీకు ఇచ్చే సూచన కాబట్టి దయచేసి మీరు నోరు జారి ఆధుని యొక్క ఇమేజ్ను డామేజ్ చేయదు చెప్పి చెప్తున్నాను ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ప్రాణాలు తెగించాడంటే ఆధునిక ఎంత భయంగా పరిస్థితి ఉందో అనే ఒక నెగిటివ్ ఇమేజ్ వస్తుంది ఇక్కడికి మాత్రం మన బతుకులు ఇంకా చిత్రమైపోతాయి కాబట్టి దయచేసి నోరు జరగదు చెప్తున్నాను ఇంకోటి విచిత్రం ఏమంటే మరి మల్లికాబా గారు కూడా ఏమో చెప్తున్నారు నేను వీళ్ళేది అత్త ఏమో విమర్శించినారంట మరి నాకు ఈ యొక్క హిజరాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని హిజరాలు ప్రబంధాల లేక జోగమ్మ ఇట్లా అంటారు మేము గుడ్డెక్క ప్రాంతంలో పెరిగినాం కాబట్టి మాకు కొంచెం ఐడియా ఉంది సో వారి పట్ల ప్రజల ప్రజలందరికీ ఒక గౌరవం ఉంటుంది అన్నమాట భావం బాగుంటుంది వీళ్ళు ఏదైనా చెప్తే మంచిగా చెప్తారు వీళ్ళు చేతిగా గ్రూప్ వేసి దీవిస్తారని ఒక మంచి భావన మరి అలాంటి భావన ఉంది కాబట్టి మరి అవగారి మాటలు నేను పట్టించుకోలేదు ఆమె తిట్లు కూడా నాకు షాప షాపాలు కాదు నాకు దీవెన్గా నేను భావిస్తున్నాను కాబట్టి బీజేపీ నాయకులు చెప్పేది ఏమంటే దీవెన్లు ఇవ్వాల్సిన జోగమ్మల్ని ఇట్ల కోసం ఆడకొవచ్చని చెప్పి బీజేపీ నాయకుల్ని మనం చేసుకుంటున్నాం ఎందుకంటే మన దేశ మన దేశంలో ఎన్నో సంస్కృతి సంప్రదాయాలు ఉన్నాయి జోగమ సాంప్రదాయంలో వారు దీవించేవారే తప్ప చప్పించేవారు కాదు ఇది ఒకటి తెలుసుకోండి రెండవది మరి ఇదే విధంగా మరి ఇంకా వీళ్ళు మహిళాలో హెచ్చరిస్తున్నారు ఏమని మరి నువ్వు గవర్నమెంట్ ఉద్యోగం కదా నువ్వు ప్రశ్నించ ఎందుకు ప్రశ్నిస్తావు అంటే ఉద్యోగం అయితే అవినీతిని ప్రశ్నించడాది ఎక్కడ రాసిపెట్టింది ఉద్యోగైనంత మాత్రాన అవినీతిని వ్యతిరేకంగా మాట్లాడాలని ఎక్కడ రాసిపెట్టింది ఈరోజు హ్యూమన్ రైట్స్ హక్కుల సంఘాల్లో మ్యాక్సిమం ఉద్యోగస్తులే ఉంటారు పోయి చెక్ చేసుకుని ఆల్రెడీ ఉద్యమం బ్యాక్గ్రౌండ్ ఉంది మీకు చెక్ చేసుకోండి తెలుస్తుంది మరి మేధావులకు అంత కసిగా ఉంటే ఆధునిక ప్రజల పక్షాన మాట్లాడడం అంత తప్పుగా వీళ్ళు భావిస్తే అవినీతిని వ్యతిరేకించడం తప్పుగా వీళ్ళు భావిస్తే ఆధునిక ప్రజలకు జరుగుతున్న అన్యాయం గురించి ప్రశ్నించడం తప్పుగా వీళ్ళు భావిస్తే మీకు ఒకటే చెప్తున్నాను మీరు దిక్కున్న చోట పోయి చెప్పుకోండి ఏదైనా కంప్లీట్ చేసుకోండి నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాను ఎందుకంటే త్యాగాలు నాకు కొత్తగా పన్నెండు నెలల నుంచి త్యాగాలు చేస్తున్నాను ఆధుని ప్రజల కోసము ఇంకా త్యాగాలు చేస్తాను ఎంత పెద్ద త్యాగం అని చేస్తాను ఎందుకంటే నా కళ ఒకటే ఆధునిక గొప్ప నగరంగా తయారు కావాలి ఆధుని ప్రజలంతా సుభిక్షంగా సంతోషంగా ఉండాలి ఆధుని ప్రజలు అన్ని విధాలు అభివృద్ధి చెందాలి యువతకు ఉద్యోగాలు రావాలి ఇక్కడ విద్యావాయుధులు అన్ని విధాలుగా బాగుపడాలని చెప్పి ఒక గొప్ప చారిత్రక నగరం ఇది దీన్ని ఇంకా డెవలప్ చేయాలని ఒక నా ఉద్దేశము మరి ఈ ఉద్దేశం కోసం ఈ లక్ష్యం కోసం ఎంత దాకా వెళ్తారని చెప్పి ఎలాంటి త్యాగానికైనా సిద్ధం అని చెప్పి మరి ఈ కుహనా మేధావులు నేను హెచ్చరిస్తున్నాను మరి మరొకసారి చెప్తున్నాను ఈ మీరు ఏమి చేయాలనుకుంటే అది చేసుకోండి చట్టపరంగా మీరు ఏం చేసుకుంటే అది చేసుకోండి నేను చట్టపరంగా ఎదుర్కొని రెడీ ఉన్నాను దేనికైనా సిద్ధంగా ఉన్నాను ఏ ఎలాంటి త్యాగానికైనా ఈ నూరామత్ సిద్ధం అని చెప్పి ఎందుకంటే నాకు ఆదిని ప్రజల క్షేమం కంటే నాకు ఇంకోటి అవసరం లేదు కాబట్టి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఈ విషయంలో మరి ఆలోచించి ముందు కడగండి లేదంటే మీరు మొండిగా వెళ్తేనే మీకంటే జగమొండిని మొండిగానే వెళ్ళండి చట్టపరంగా మీరు ఎంత దూరం వెళ్ళినా కూడా తట్టుకోవడం రెడీగా ఉన్నాను త్యాగానికి సిద్ధంగా ఉన్నాను నా లక్ష్యం ఒకటి ఆధునిక అభివృద్ధి దీనికోసము తగ్గేది లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను నా పేర్ నూర్ అహ్మద్ ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి ఆధునిక జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ఈరోజు ఈ యొక్క వీడియో రిలీజ్ చేయడానికి ముఖ్య కారణము మరి కొందరు వ్యక్తులు అనాలోచితంగా బిడిబిడి జ్ఞానంతో అజ్ఞానంతో మరి మా ఎంఎస్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు భారత్ చుట్టి గారిని ఒక ప్రాంతానికి పరిమితం చేయడము రాయలసీమ విధేకాన్ని ఒక కుట్రపూరితంగా ఆయనకు వేయడం అనేది చాలా సిగ్గుజట్టు కాబట్టి దాన్ని ఖండిస్తూ ఈరోజు వాయిస్ ఇవ్వడం జరుగుతుంది మరి మహమ్మద్ ఫారూక్ గారు మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అనేది మొత్తం ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి ముస్లిం మైనారిటీ యొక్క హక్కుల పరిరక్షణ కోసము ప్రతి మైనారిటీ వర్గానికి హక్కుల పరిరక్షణ కోసమే కాకుండా హిందూ సోదరులతో కూడా ఆయన ఎంతో సఖ్యతగా ఉంటూ చివరికి గుళ్ళు గోపురాల వద్ద కూడా అన్నదానం చేసేటువంటి గొప్ప మనసున్న వ్యక్తి మన మొహమ్మద్ ఫారూక్ గారు అదేవిధంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే మూడు రోజుల నుంచి వరదలో విజయవాడ మునిగిపోతే ఆయన నిద్రాహారాలు మాని ప్రతిరోజు వంట వండి మరి వేలాది మందికి ఆయన సొంత ఖర్చులతో అన్నం పంచిపెట్టే పరిస్థితి ఉంది మరి ఆయన ఇచ్చేటువంటి అన్నం మరి ముస్లింకి చేరుతుందా హిందువులు చేరుతుందని అవసరం లేదు ప్రతి మనిషికి ప్రతి పీడితునికి వరద బాధితునికి ఆహారం అందాలని ఒక లక్ష్యం ఏదైతే ఉందో దాని ప్రకారంలో పనిచేస్తున్నాడు తప్ప హిందులైన కుటుంబతాలు చూడటం లేదు మరి అదేవిధంగా ఆయన రాయలసీమలో ముస్లింల హక్కు హక్కుల కోసం పోరాడుతున్నప్పుడు రాయలసీమ ప్రజల కోసం జైలుకి వెళ్ళినటువంటి గొప్ప నాయకుడు మన మహమ్మద్ ఫారూక్ షుబ్లీ గారు అదేవిధంగా నందాలలో అబ్దుల్ సలాం కుటుంబం మొత్తము మరి జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగిన ఒక అరాజకమైనటువంటి సంఘటనలో ఆ కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటే మన రాయలసీమ నాయకుడు ఎవరు వెళ్ళలేదు ఎక్కడ విజయవాడ నుంచి వచ్చిన ఫారూక్ షుబ్లీ గారు అర్ధరాత్రి బయదేరి నిద్ర లేకుండా పొద్దున అబ్దుల్ సలాం కుటుంబానికి చేరుకొని వారి కుటుంబానికి ధైర్యం చెప్పడం జరిగింది మరి మన ఊరి పక్కన గోనిగండ్ల హాజరబీ మరి ఆమె ఆ చిన్నారిని కొందరు కామాందులు దుర్మార్గంగా అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి చంపేస్తే మరి అప్పుడు నోరు మీద పోయిన మేధావులు మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి ఇప్పుడు అప్పుడు హాజరబీకి న్యాయం చేయాలని చేయాలని కోరింది కేసు నమోదు చేసింది పోరాడింది ఎవరు కేవలం పాలకృష్ణ గారు మాత్రమే ఇలా మరి టీడీపీ గవర్నమెంట్ రూలింగ్ వచ్చిన తర్వాత కూడా మరి ఆయన ఖచ్చితంగా ఏ ఇష్యూ వచ్చినా కూడా ముస్లిం సంబంధించి కావచ్చు జనరల్ ఇష్యూస్ కావచ్చు ప్రతిదానికి ఆయన పోరాడుతున్నాడు న్యాయం చేస్తున్నాడు తన వంతుగా మరి ఇలాంటి వ్యక్తిని పట్టుకొని ఏదో చిన్న ఆరోపణ చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు అంటే ఆయన ఒక్బోర్డ్ ట్రైబ్యునల్ కర్నూలు రాకుండా కోర్టులో కేసు చేసారు అని అవును చేసినారు తప్పేముంది దాంట్లో మరి ఒక్క బోర్డు ఎక్కడుంది ఆఫీస్ చెప్పండి మీరు ఒక్క ఆస్తులు ఎక్కువ ఎక్కువ ఉన్నాయి కర్నూలు జిల్లాలో ఉన్నాయి ఆ కనంతపుర్ కర్ద్వారం మొత్తం రాయలసీమలోనే ఒక్క ఒక్క ఆస్తులు చాలా ఎక్కువ ఉన్నాయి అంటే మసీదులకి దర్గాలకు సంబంధించిన ఆస్తులు మన రాయలసీమలో ఎక్కువ ఉన్నాయి మరి రాయలసీమలో ఒక బోర్డ్ ఆఫీస్ ఎందుకు లేదు మరి ఈ యొక్క మేధావులు చెప్పగలరా మరి అది విజయవాడలో ఒక బోర్డ్ ఆఫీస్ ఉంది కాబట్టి అక్కడే వక్ బోర్డు ట్రిబ్యునల్ ఉంటే న్యాయం జరుగుతుందని చెప్పి ఆయన కోర దాంట్లో ఒక ప్రాంతీయ అభిమానం ఏముంది అక్కడ ఇప్పుడు ఏదైనా ఒక బోర్డు కేసు ఉంటే దీన్ని మూడు కారణాలు ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నాను వక్ బోర్డు ట్రిబ్యునల్ విజయవాడలో ఎందుకు ఉండాలంటే ఒకటే కారణం ఈ జగన్మోహన్ రెడ్డి వీళ్ళ మైండ్లో వేసినట్టు ఏమంటే కోర్టు వస్తే డెవలప్ అవుతుంది అది ఒక మూడు కంపెనీ వ్యవస్థ కానీ దేశం దానికి మనం బయటపడాలి ఆయన వ్యతిరేకించ మూడు కారణాలు ముఖ్యంగా ఏమంటే ఒకటి కోర్టు వెళ్ళడానికి సౌలభ్యంగా ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ ట్రిబ్యునల్ కోర్టులో కేసు చేసినాము మనకి మనకేమైనా ఒక బోర్డు నుంచి పేపర్స్ కావాలి లేకుంటే ఏదైనా క్లారిఫికేషన్ కావాలంటే మనం విజయవాడలో అమరావతిలో కానీ వర్క్ బోర్డ్ ట్రిబునల్ అంటే వెంటనే వర్క్ బోర్డ్ ఆఫీస్కి వెళ్ళి మన అనుమానాలు నిలుగు చేసుకుని పేపర్స్ పేపర్ తీసుకొని మన కోర్టులో సబ్మిట్ చేయాలి ఒక కోర్టులో ట్రిబ్యునల్లో అదే గవర్నమెంట్ కూడా ఏదైనా కేసు మన ప్రజల పరిశానం పోరాడుతుంది గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా లాయర్లు కూడా ఏజీ కూడా వెంటనే ఒక గోడ్ ఆఫీస్కి వెళ్ళి పేపర్లు తెచ్చుకుని సబ్మిట్ చేసే అవకాశం ఉంటుంది లేకుంటే పాత మాన్యువల్ బుక్స్ ఉంటాయి ఇచ్చి సబ్మిట్ చేసే అవకాశం ఉంటుంది మరి అదే రెండు మూడు ట్రైన్ కర్నూలులో ఉంటే మరి విజయవాడలో ఒక గోడ ఆఫీస్ ఉంటే ఒక పేపర్ కోసము విజయవాడకు వెళ్ళి కర్నూలు రావడం ఎంత ఘోరంగా ఉంటుందో మీరు ఒకసారి విజయవాడ వెళ్ళడం ఆశ మాషదు పది గంటల సేపు ప్రయాణం ఉండదు మరి రెండో కారణం చెప్తున్నాను నేను ఈ యొక్క రాయలసీమలో భూ కబ్జాలకు మొత్తం ఏదైతే మసీదులు దరగాల స్థలాలు ఒక్కగో స్థలాలు కబ్జాకి గురి చేశారో మొత్తం భూస్వాములే మరి వాళ్ళంతా ఇక్కడే ఉంటారు కాబట్టి మరి ఇక్కడ ఒక్కబో ట్రైన్లు అంటే మరి వాళ్ళపైన పోరాడడం సామాన్యమే చెప్పండి ఇదే ఒక్కబో ట్రైన్లు విజయవాడ అంటే మనం ఇంకా భద్రంగా మీకు పోరాటాడు రావచ్చు కోర్టులో మరి అది కూడా ఒక కారణం ఉంది మరి ఇలాగ ఎన్నో కారణాలతో ఆయన వ్యతిరేకించారు తప్ప ఇందులో ఏం లేదు మరి ఆ మౌలానా అబ్దుల్ హక్ యూనివర్సిటీ ఒక్క ఒక్క ఇటుగా కూడా పేరు చెల్లరు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మరి దాని గురించి ఎందుకు వీళ్ళు ప్రశ్నించారు రాయలసీమ మీద ప్రేమందరు కాబట్టి ఊరికే చెప్పడం కాదు మీరు ఆయన చేసిన త్యాగాన్ని చూడండి ఆయన జైలు జైలుకు వెళ్ళింది కూడా మన రాయలసీమ ప్రజల కోసం వెళ్ళారు ఆయన ఏ రోజు కూడా ఆయన ఎప్పుడు ప్రాంతాన్ని చూపించి జస్ట్ కొంతమంది ఏదో ఈ యొక్క వైసీపీ అవశేషాలు మిగిలిందా ఇంకా సమాజంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈయన వైసీపీ ఓడించాకి ఏం కూడా కారణం కాబట్టి ఈయన్ని రాయలసీమకు దూరం చేద్దామని కుట్రల భాగం ఇది కాబట్టి కుట్రలన్నింటినీ తిప్పికొట్టాలి మనము ఎందుకంటే ఎంఎస్పిఎస్ అనేది కేవలం ముస్లిం మైనారిటీకి మాత్రమే కాదు అన్ని వర్గాలకు న్యాయం చేసే వ్యవస్థ ఈరోజు కోడికత్తి సీను ఎంత దారుణంగా ఐదేళ్ళ పాటు జైల్లో పెట్టారు మరి బయలు తెచ్చి బయట తెచ్చింది ఎవరు ఎంఎస్పిఎస్ ఫారక్ గారు అలాంటి గొప్ప ఉన్న ఈరోజు పట్టుకొని మీరు ఇంత అవమానం మారడం చాలా ఘోరము ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి ఇక్కడ ఎంతమంది అన్యాయం జరిగితే ఒక్క నోరు వదిలిపని ఇళ్ళు కళ్ళ మూసుకున్న కబోజులు ఈరోజు పారక్ షుడ్డి గారిని విమర్శించడం చాలా అప్పుడు ఇప్పటికైనా మీకు కళ్ళ దేవండి మీకు అంత అభిమానం అంటే ముస్లిం మైనార్టీల హక్కుల కోసం పోరాడండి రాయలసీమ హక్కుల కోసం పోరాడండి కానీ ఏదో లేని అవాకు చోకులు పేర్చి మీరు ఏదో వైసీపీ అధ్యక్ష అమలు చేయడం అనేది